హాయ్ అండి, నేను మీ సంగీత. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం కాశీబుగ్గ పలాస జంట పట్టణాల్లో ఇలాంటి విషమైన విషగాథను వినాల్సి చూడాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. వెంకటేశ్వర ఆలయం వద్ద ఇలా జరగడం, ఇలా చోటు చేసుకోవడం అసలు మేము ఊహించినటువంటిది. ఇలా ఇన్ని ప్రాణాలు కోల్పోతాము అనుకోలేదు. ఎందుకంటే ఎప్పుడూ రద్దీగా ఉంటుంది, ఎప్పుడూ చాలా చాలా బాగా దర్శనం అనేది జరుగుతుంది. కానీ ఎప్పుడూ ఇలాంటిది చోటు చేసుకోలేదు. అలాంటిది ఇప్పుడు ఇలాంటి ఇన్ని ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. చిన్నపిల్లలు సైతం ప్రాణాలు 9 మెంబర్స్ అనేది చనిపోవడం జరిగింది. మనం వెళ్ళే ప్లేసు మన ఇల్లే అవ్వాలి కానీ ఇంకే ప్లేస్ అవ్వకూడదు అనుకుని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అందులో నేను కూడా ఉంటాను. కానీ మీరు మీ నిర్లక్ష్యం అనుకోవాలో లేకపోతే ఇంకేమనుకోవాలో తెలియదు. కానీ ఇన్ని ప్రాణాలు మేము కన్నీరు మున్నీరు బాధలను చూడాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. మా ఏరియాలో అస్సలు ఊహించినటువంటిది. ఎప్పుడు కూడా ఇంతవరకు ఇన్ని మందిరాలు ఉన్నాయి కానీ ఏ మందిరంలో కూడా ఇలా అవ్వలేదు. ఇది ఫస్ట్ టైం అనేది చాలా బాధాకరంగా ఉంది. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. దర్శనంకి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ మనము ఎప్పుడు వెళ్తున్నామండి, మీరు ఫస్ట్ వస్తే ఫస్ట్ దర్శనం స్పెషల్ దర్శనం ఇస్తానని ఏ దేవుడు చెప్పడు. అరే లాస్ట్ వస్తే దర్శనం అనేది భాగ్యం అనేది కల్పించను అనుకుని ఏ దేవుడు చెప్పడు. అలాంటప్పుడు ఎందుకు మీకు అంత ఆత్రము అని అడుగుతున్నా. ఏ నెమ్మదిగా వెళ్తే ఇప్పుడు ఇన్ని ప్రాణాలు పోయేవా? నెమ్మదిగా వెళ్ళడంలో ఆలస్యంగా వెళ్తే ఆలస్యమే అమృతం అంటారు. ఆలోచించి ఈసారి నుంచైనా ప్రతి ఒక్కరూ చాలా ఆచితూచి వెళ్ళాలనుకుని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇన్ని రోజుల్లో ఎప్పుడు ఇంక ఇలా జరగలేదు. ప్లీజ్ దయచేసి బీ కేర్ఫుల్ ఆల్.